అయోధ్య అక్షింతలను karimnagar లోని ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకున్నామని రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ సేవా ప్రముఖ కొమ్మాల రాజేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని వావిలాలపల్లి విహెచ్పి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్యలో శ్రీరామాలయాన్ని నిర్మించారని గుర్తు చేశారు. ఈ మేరకు శ్రీ బాలరాముని విగ్రహాన్ని ఈ నెల 22వ తేదీన సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట మధ్యన శుభముహూర్తాన ప్రాణప్రతిష్టాపన చేయడం జరుగుతుందని తెలిపారు. శ్రీరాముని సన్నిధిలో పూజలు గావించిన అక్షతలు అయోధ్య నుండి మరి అన్ని రాష్ట్రాలు, జిల్లాలు, పట్టణాలు, గ్రామాలకు అందాయని తెలిపారు. ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో భక్తులంతా ఉదయం 10 గంటల నుంచి దగ్గరలో ఉన్న దేవాలయంలో పూజలు గావించి శ్రీరామ జయరామ జయ జయరామ అనే మహామంత్రాన్ని, హనుమాన్ చాలీసాను, భజనలు, కీర్తనలు చేయాలని సూచించారు. ఆలయాల పరిశుభ్రంతో పాటు అలంకరణ, ప్రతి ఇంటి అలంకరణ, 5 దీపజ్యోతులను వెలిగించాలని సూచించారు. ఈ సమావేశంలో రాధాకృష్ణారెడ్డి, విద్యాసాగర్, జగదీష్, రమేష్, మనోజ్ కుమార్, లాహోటి, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సభ్యులు సంయుక్తంగా పాల్గొన్నారు.
శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో భవ్యమైన దివ్యమైన శ్రీ రామ మందిరం నిర్మించడం జరిగినది. అందులో భాగంగా శ్రీ రామలల్ల బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, ప్రాణప్రతిష్ఠ తేదీ 22 సోమవారం ఉదయం 12 గంటల నుంచి 1 గంట లోపు ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది. ఈ విషయంలో అందరూ కూడా మనం ప్రతి దేవాలయంలోకి వెళ్ళి ఆ యొక్క ప్రాణప్రతిష్ఠను చూడాలి. ఆ శుభముహూర్తంలో జరుగుతున్నటువంటి ప్రాణప్రతిష్ఠను మనం అందరం చూడాలి. 500 సంవత్సరాల నుండి పోరాడుతున్న ఎందరో లక్షల మంది ప్రాణత్యాగం ఫలితంగా, అదే ప్రకారంగా విశ్వ హిందూ పరిషత్ 35 సంవత్సరాల నుండి ఉద్యమాల ఫలితంగా సాధించినటువంటి యొక్క ఈ రామాలయం.